హాయ్ హలో welcome అండి SowjiRaju యూట్యూబ్ ఛానల్కి. నేను Blessy అయితే వైజాగ్ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడే టికెట్ తీసుకున్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ మేము
అన్నీ లేడు.
వన్ నుంచి వన్ నుంచి టూకి వెళ్తున్నాం. వైజాగ్ ట్రావెలింగ్ టు వైజాగ్, తుని నుంచి వైజాగ్ వెళ్తున్నాం ఇప్పుడు.
మమ్మీ ఇదిగో మమ్మీ, శ్రేయాన్స్ లేడా చెప్పు.
శ్రేయాంశ్ లేడు, వాళ్ళన్నీ లేడు, నేను Blessy వెళ్తున్నాం. చూసారా మా ముఖం నిన్నటికి ఈ రోజుకి ఎంత మార్పు ఎంత మార్పు చెందిందో కదా Blessy.
మళ్ళీ లిఫ్టా?
లిఫ్ట్ ఎక్కేసి వచ్చాము. ఇప్పుడు మరి ఎక్కడికి వస్తుందో ఏమో తెలియదు. కొంచెం నడిచి అక్కడికి ఒక దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం. ఓకే Blessy, హాయ్ చెప్పు అందరికి. ఎక్కడికి వెళ్తున్నాం?
వైజాగ్.
వైజాగ్ వెళ్తున్నాం. తుని నుంచి వైజాగ్ వెళ్తున్నాం. ఎస్, ఎక్కడికి వెళ్తున్నాం? వైజాగ్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడికి? వైజాగ్ వెళ్తున్నాం. ఇక్కడ ఎక్కాం, ట్రైన్ స్టార్ట్ అయింది కదా. హ్యాపీ కదా? హాయ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పావా? చెప్పిందంట. ఏం తిన్నావు? ఏం తినలేదా? అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఏం తిన్నా? స్వీట్ బొండా, పూరియా? ఓకే. మరి ఆఫ్టర్నూన్ లంచ్ పప్పు ఎగ్ రైసా? ఏయ్ చికెన్ చేసింది కదా అమ్మమ్మ. ఓకే ఓకే, మేమైతే వైజాగ్ స్టార్ట్ అయ్యాము. మరి కూర్చున్నాం. ఇంకా I think one hour or two hours పట్టొచ్చు. One and half hour two hours. Blessy ఆకలేస్తుంది. ఎవరు రావట్లేదు కదా Blessy, వస్తారు. మేమైతే జర్నీలో ఉన్నాం, వైజాగ్ వెళ్తున్నాం. జర్నీలో మా Blessy ఆకలేస్తుంది కదా. ఎంతసేపు వస్తారు? ఇప్పుడు వస్తారు. ఇప్పుడు వస్తే తీసుకుందాం, ఓకేనా? రాకపోతే ఏం చేస్తాం, నీ బ్యాడ్ లక్ అనుకొని వదిలేయడమే, అంతే కదా. వస్తారు, తీసుకుందాం. ఓకే. ఏం కనిపిస్తుంది చూడు, చూసావా? ఎన్ని అగో బఫెలోస్ అన్నీ ఉన్నాయి కదా.
ఏంటి కొండ అదిగో పెద్దగా ఉన్నాయి కదా అవన్నీ చూసావా ఎప్పుడైనా?
నాకు మామతో వెళ్ళాం కదా,
మామతో అప్పుడు ఎక్కడికి వెళ్ళాము? అరకు వెళ్ళాం. అక్కడ కాదు, ఇప్పుడు వెళ్ళేది వేరే దగ్గర. మామ వాళ్ళ నువ్వు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాము, ఇప్పుడు వెళ్ళాము. ఓకేనా? నువ్వు చెప్పు.
నుంచున్నా
హాయ్ చెప్పు.
అంటే క్వాలిటీ
ఆహా, లైవ్ కాదు, వీడియో తీస్తున్నాను. అది వీడియో రికార్డ్ అయ్యేది. అన్ని డౌట్స్ Blessy. అది ఫస్ట్ చేసేది, మన ఫోటో తీసుకున్నాం. ఓకే ఓకే ఓకేనా?
పాప్కార్న్ వస్తుందమ్మా.
పాప్కార్న్ తింటాను, పాప్కార్న్ తీసుకో. వెయిట్ వెయిట్ వస్తుంది. ఇక్కడ వస్తే కూల్ డ్రింక్స్ తాగకూడదు. పాప్కార్న్ తీసుకో. వస్తుంది, అప్పుడు వస్తుంది పాప్కార్న్. పాప్కార్న్ ఇక్కడ. ఓకేనా? తీసుకో. ఫింగర్స్ ఉన్నాయి, ఫింగర్స్ కారం ఉంటాయి. ఓన్లీ పాప్కార్న్, ఫింగర్స్ కూడా ఉన్నాయి. పాప్కార్న్
ఫింగర్స్
ఫింగర్స్ ఒకటి
ఫింగర్స్
కారం అయితే ఫింగర్స్ వద్దు, ఇంటికి వెళ్ళిన దగ్గర ఫింగర్స్.
ఇప్పుడే
చెప్పాలా?
ఎంత బరువులు ఉన్నాయమ్మా.
ఆఖరికి Blessy పాప్కార్న్ వచ్చింది. ఏమొచ్చింది? What you are eating? Blessy popcorn. నీకు ఇష్టమా? Thank you. బాగుందా? నైస్. మరి వాళ్ళకి పెట్టవా? ఇక్కడ ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి కదా. ట్రైన్ ఎందుకు ఆగిందమ్మా?
ఇంకా
చెప్పు, ట్రైన్ ఎందుకు ఆగింది?
ట్రైన్ వాళ్ళు ఫుడ్ ట్రైన్ వాళ్ళు ఉంటారు చూడు, ట్రైన్ వాళ్ళు ఫుడ్ తినడానికి వెళ్ళారు కాబట్టి ట్రైన్ ఆగింది.
అవునా? మరి నువ్వు తినడానికి వెళ్ళావా మరి?
ఆహా, నేను ట్రైన్ కాదు.
ఆ!
బట్టలు వేసుకుంటారు చూడు, మంచి బట్టలు కాదు పిచ్చి బట్టలు.
ఆ!
వాళ్ళు ట్రైన్ తీస్తారు.
ఆ!
మనం బట్ట బట్టలు వేసుకున్నాం కూర్చొని ఆమె తిని పడుకోవాలి,
ఇక్ ఇక్ ఇక్కడ చూడాల. హ్మ్.
ఆమె తిని పడుకోవాలి,
ఆ!
అంతే అయిపోయింది.
ఆ! అవునా?
నాకు ఫోని
అంటే ఇప్పుడు ట్రైన్ ఆగింది. ట్రైన్ ఎందుకు ఆగిందంటే వాళ్ళు భోజనం చేయడానికెళ్లారు. అందుకని ట్రైన్ ఆగింది. అంటే ఈసారి ఎప్పుడు ట్రైన్ ఆగిపోయినా సరే వాళ్ళు భోజనం చేయడానికి వెళ్ళినట్టేనా? అబ్బో! ఈ విషయం మా Blessy చెప్పింది. అంటే ట్రైన్ ఆగి ఆ!
కాదు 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 కాదు.
కాదు. <laughs>
ఆ తర్వాత
పెట్రోల్ కొంచెం ఉంది. ఆ తర్వాత
పెట్రోల్ కొంచెం ఉంది వేసుకుని తినడానికి వెళ్ళారు. తినేసి ట్రైన్ చేస్తారు.
ట్రైన్ పెట్రోల్‌తో వెళ్దమ్మా, కరెంట్‌తో వెళ్తది.
పైకి ఎక్కామమ్మా, మేము పైకి ఎక్కాం కదా.
నువ్వు పైకెక్కావా? వైజాగ్ వచ్చేసాం. వైజాగ్ వచ్చేసాం Blessy. ఓకేనా? బాయ్ చెప్పు. Thanks for watching.
Thanks for watching.
Bye.
Bye bye. Close అమ్మా.